చిన్నపాటి కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు కూడా హైలీ మెడికల్ బెనిఫిట్స్ అయితే యూజ్ అయ్యేటటువంటి E S I scheme hospitals Kakinada అండి. సో కాకినాడలో అయితే ఈ హాస్పిటల్స్ కొత్తగా అయితే ఇనాగ్రేషన్ చేశారు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మేము ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అయితే మాకు ఎటువంటి మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి మేము ఈ డిస్పెన్సరీకి వచ్చి అపాయింట్మెంట్ తీసుకొని ఇక్కడి నుంచి వాళ్ళు రాజమండ్రి రిఫర్ చేస్తే అక్కడికి వెళ్ళి ఆన్లైన్ చేయించుకొని మళ్ళీ కాకినాడ వచ్చి టీమ్ హాస్పిటల్ అయితే డెలివరీ చేసుకున్నామండి. సో ఇదంతా కూడా చాలా లాంగ్ ప్రాసెస్ ఉండేది. ప్రెగ్నెంట్ ఉమెన్కి అయితే కొంచెం ఇబ్బందిగానే అనిపించేది. ప్రెజెంట్ అయితే దీని అంతటికి ఒక సొల్యూషన్గా ఇక్కడ వంద పడకల ఆసుపత్రి అయితే ఆ, నిర్మించేశారండి. హైలీ క్వాలిఫైడ్ డాక్టర్స్, అలానే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి అస్సలు తీసిపోని విధంగా కూడా ఈ హాస్పిటల్ అయితే ఉందండి. చాలా అంటే చాలా విభాగాలు ఉన్నాయి ఇందులో. హార్ట్, కిడ్నీస్ ఇలా ప్రతి దానికి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి. మనం మార్నింగ్ ఎయిట్ థర్టీ ఆ టైం నుంచి అయితే టెస్టులు కూడా ఇక్కడే చేస్తారండి. ఫ్రీ మెడిసిన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కొంచెం ఇబ్బందిగా ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఇది చాలా బెనిఫిట్ అనే చెప్పొచ్చు.